Praise the Lord. Hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. దేవుని నామానికి స్తోత్రాలు, కృతజ్ఞతలు వందనాలు చెల్లిస్తూ ఉన్నా. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాము. పరిశుద్ధ గ్రంథము నుండి నిర్గమకాండము ఐదవ అధ్యాయము, నిర్గమకాండము ఐదవ అధ్యాయము ఆరో వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు చదువుకుందాం. ఆ దినమున ఫరో ప్రజలపైన ఉన్న అధి కార్య కార్యమాన్కులను వారి నాయకులను ఇట్లు ఆజ్ఞాపించెను: ఇటుకలు చేయుటకు వీరు ఇంకా ఇక మీదట ఈ జనులకు గడ్డి ఇయ్యకూడదు. వారు వెళ్ళి తామే గడ్డి కూర్చుకొనవలెను. అయినను వారు ఇది వరకు చేసిన ఇటుకల లెక్కనే వారి మీద మోపవలెను. దానిలో ఏమాత్రమును తక్కువ చేయవద్దు. వారు సోమరులు కనుక మేము వెళ్ళి మా దేవునికి బలి అర్పించుటకు సెలవిమ్మని మొరపెట్టుచున్నారు. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. ఇంతవరకు నీ సన్నిధి మాతో ఉంచి నడిపించినందుకై స్తోత్రాలు. చదువుబడిన ఈ వాక్య భాగమును మీరు దీవించండి. ఈ వాక్యములోని ఆత్మీయ సత్యాలు మేము నేర్చుకోవటానికి మాకు సహాయం చేయండి. పరిశుద్ధాత్మదేవ, నీ నోటి బోరగా నన్ను వాడుకోండి. మా తండ్రి, చేరి వచ్చిన బిడ్డలను శబ్దయంత్రం ద్వారా వినుచు ఉన్న బిడ్డలందరినీ దీవించండి. నీ రాకడకు మమ్మలను సిద్ధపరచమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మనం చదువుకున్న వాక్య భాగము మనకు బాగా పరిచయమైన వాక్యము. అనేక సార్లు చదివాము, అనేక సార్లు అనేక మంది చెప్తూ ఉండగా కూడా విన్నాం. దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ దేవుడు ఈ దినము మనతో కొన్ని విషయాలు మాట్లాడటానికి మనకి ఈ వాక్యాన్ని మనకు అనుగ్రహించాడు. కాబట్టి జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని మనం విందాం, అందులో ఉన్న ఆత్మీయ సత్యాలు నేర్చుకుందాం. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఐగుప్తు దేశంలో ఉన్న ప్రజలు ఫరో చేత హింసింపబడుతున్న సమయంలో వారు దేవునికి మొరపెట్టినప్పుడు మొర విన్న దేవుడు మోషేను ఆ ప్రజలను విడిపించటానికి నాయకునిగా ఏర్పాటు చేసి ఫరో యొద్దకు పంపిస్తాడు. ఫరో యొద్దకు వచ్చిన మోషే, మా దేవుడైన యెహోవా మమ్ములను అరణ్యంలోకి వెళ్ళి మూడు దినముల ప్రయాణం వెళ్ళి అక్కడ మమ్మల్ని ఆరాధించమన్నాడు కనుక నా మా ప్రజలను పంపించమని ప్రభు చెబుతున్నాడు అని వారు అడిగినప్పుడు ఫరో, యెహోవా ఎవడు, అతనికి నేను ఎందుకు లోబడాలి, అతను చెప్పినట్లు నేను ఎందుకు చేయాలి అని ఫరో అని, మీరు సోమరులు, పని చేయకుండా జనాల్ని పాడు చేస్తూ ఉన్నారు, కాబట్టి మీరు మీరు నా యొద్ద నుండి వెళ్ళిపోమని వారిని పంపించేస్తాడు. పంపించేసిన తర్వాత ఫరో ఈ ప్రజలపైన నాయకులుగా ఉన్న వారికి ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఏమని ఆజ్ఞాపిస్తున్నాడంటే, పని చేస్తున్న వారు ఇటుకలు వారు ఇటుకలు కోస్తున్నారు. ఇటుకలు కోసేవారికి మీరు గడ్డిస్తున్నారు కదా, ఇటుకలు కోయడానికి కాల్చడానికి, ఇక నుండి మీరు గడ్డి ఇవ్వవద్దు, వాళ్ళే వెళ్ళి గడ్డి తెచ్చుకోవాలి, వాళ్ళే వెళ్ళి మట్టి తొక్కుకోవాలి, మరలా వాళ్ళు ఇటుకలు కోయాలి. కానీ కోసే ఇటుకల్లో తగ్గటానికి వీలు లేదు. ఇంతకు ముందు మీరు గడ్డిచ్చినప్పుడు ఎన్ని ఇటుకలైతే కోసారో, ఇప్పుడు వారి గడ్డి సమకూర్చుకోవడానికి వెళ్ళి సమకూర్చుకున్నప్పుడు కూడా అన్నీ ఇటుకలు కోయాలి అని చెప్పి దేవుడు ఫరో ఆ అధికారులకు ఆజ్ఞాపించాడు. దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు విడుదలను కొరకై మోషేను పంపించాడు. మోషే వచ్చినప్పుడు ప్రజలు కొంత వ్యతిరేకించారు, అనుకూలంగా రాలేదు. అయినా మోషే దేవుని యొక్క కృపను బట్టి, దేవుడు తనకిచ్చిన సూచక క్రియలను బట్టి వారిని ఒప్పించాడు. కర్రను సర్పముగా చేయటం, చేతిని కుష్ఠరోగిగా రావడం, ఈ సూచక్రియలను చూసినప్పుడు దేవుడు నాతో మాట్లాడి నన్ను పంపించాడని చెప్పినప్పుడు ప్రజలు నమ్మారు. నమ్మి అనుకున్నారు, మోషే వెళ్ళి ఫరోను అడిగితే ఫరో విడిపి మనల్ని విడిచిపెట్టేస్తాడు, మనం చక్కగా విడుదల నొందుతాము, మనకు స్వతంత్రత వస్తుంది అని వారు సంతోషించారు. కానీ వారి సంతోషం ఎంతోసేపు నిలవలేదు.
వీరు ఎప్పుడైతే ఫరో దగ్గరకు వెళ్ళారో, ఫరో దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు వారికి ఇంతకు ముందే శ్రమ ఎక్కువగా ఉంది, ఆ శ్రమను తట్టుకోలేకపోతూ ఉన్నారు. ఇప్పుడు మోషే వెళ్ళి వచ్చిన తర్వాత ఇశ్రాయేలు ప్రజలకు మరీ శ్రమ ఎక్కువైపోయింది. ఇప్పుడు ఎందుకు? ఇంతకు ముందు బంగారులో వాళ్ళు గడ్డి ఇచ్చేవాళ్ళు, ఆ గడ్డి తీసుకొని ఇటుకలు కాల్చేవాళ్ళు. ఇప్పుడు ఏం చేయాలా? ఇటుకలు కొయ్యాలి, మళ్ళీ గడ్డి తెచ్చి ఇటుకలు కాల్చాలి. చాలా కష్టమైపోయింది, డబుల్ చాకరీ అయిపోయింది, డబుల్ చాకరీ అయిపోయింది. ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు మోషేపై తిరుగుబాటు చేశారు, మోషేపై తన్నుకోవడం మొదలుపెట్టారు. ఏంటయ్యా నువ్వు చేసిన పని? ఏదో మమ్మల్ని ఏదో ఉద్ధరిస్తానని వచ్చావు, దేవుడు పంపించాడని చెప్పావు, మమ్మల్ని ఏదో ఉద్ధరిస్తావని మేము అనుకున్నాము, కానీ ఇప్పుడు మాకు విడుదలకు బదులు ఇంకా ఎక్కువైపోయింది శ్రమ, నువ్వు మా యొద్దకు వద్దు, వెళ్ళిపోమని చెప్పి ప్రజలు మోషేపై తిరుగుబాటు చేశారు. ఇది మనం చదువుకున్న ఈ వాక్య భాగములో దేవుడు ఒక కార్యము చేయడానికి, ఒక విడుదలను ఇవ్వడానికి, ఒక వ్యక్తిని రక్షించటానికి, ఒక వ్యక్తికి మేలు చేయడానికి, ఒక వ్యక్తిని హెచ్చించటానికి తాను ఒక ప్రణాళిక కలిగి ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఆ ప్రణాళికను ఆయన అమలు చేస్తాడు. అయితే మనం ఏం చేయాలంటే ఆ ప్రణాళికకు అనుకూలంగా మనం నడవాలి, కానీ దానికి వ్యతిరేకంగా మనం ఎప్పుడు నడవకూడదు. ఇశ్రాయేలు ప్రజలను మోషేను వెళ్ళి అడుగు, అడగంగానే వెంటనే పంపించేస్తాడని దేవుడు చెప్పలేదు. నీ మాట వినడు అని చెప్పాడు. పదే పదే నీ మాట త్రోసివేస్తాడని చెప్పాడు. అతడు ఒక బలమైన చేతి తో అనపబడిన తర్వాత అప్పుడు నిన్ను పంపిస్తాడని ముందే చెప్పాడు మోషేకి. ప్రజలే వినరు. దేవుడు తన కార్యాన్ని త్వరగా చేయడం కొరకు మనపైకి సమస్యలను, శోధనలు, కష్టాలను అనుమతిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం. ఆల్రెడీ కష్టపడుతున్నాం కదా, మళ్ళా కష్టపడే మన పైన ఇంకా కష్టాలు తెచ్చేస్తే ఎలాగా, మూలిగే నరకమైన తాటికాయ పడినట్టు అని అనుకుంటా. శ్రమ ఎంత విస్తరిస్తుందో అంత విడు విడుదల తొందరగా వస్తుంది. హల్లెలూయా. శ్రమ విస్తరించితేనే విడుదల త్వరగా వస్తుంది. శ్రమ విస్తరించుకున్నకు రాదు. అవతల వారు వారి మనల్ని శ్రమ పెడుతున్నారు అంటే వారి నాశనము దగ్గర పడుతూ ఉంది, మన విడుదల దగ్గర పడుతూ ఉంది. హల్లెలూయా. వారు అనుకుంటున్నారు. ఇప్పుడు ఐగుప్తు ప్రజలు, నాయకులు, అధికారులు ఏమనుకుంటున్నారంటే, అబ్బా ఫరో భలే శాసనం చేసేసాడు, ఆహా ఇప్పుడు ఇశ్రాయేలీలు ఎంత కష్టపడాలో, ఎంత ఇబ్బంది పడాలో అని చెప్పి వాళ్ళు కష్టపడుతుంటే, వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటే, వాళ్ళు బాధపడుతూ ఉంటే గడ్డిని పోగు చేసుకోవడానికి, ఇటుకలు కోయటానికి నానా యాతన పడుతూ ఉంటే చూసి వారు ఆనందిస్తూ ఉన్నారు, ఆనందిస్తూ ఉన్నారు. నీ బాధను చూసి, నీ శోధన చూసి, నీ ఇబ్బంది చూసి, నీ కష్టాన్ని చూసి వారు నవ్వుతూ ఉన్నారు, సంతోషిస్తూ ఉన్నారు, ఆనందిస్తూ ఉన్నారు అంటే నువ్వు దిగులు పడవద్దు, నువ్వు దిగులు పడవద్దు. ఎందుకో తెలుసా? అది వారి నాశనానికి నీ విడుదలకును కారణమై ఉన్నది అని గుర్తించాలి. హల్లెలూయా. మోషే ఫరో యొద్దకు వెళ్ళిన ప్రతిసారి ఇశ్రాయేలు ప్రజలకు శ్రమలు ఎక్కువవుతూనే వచ్చింది. అద్భుతాలు జరుగుతున్నాయి, వడగళ్ళు వచ్చినాయి, ప్రార్థన చేయమన్నాడు, ప్రార్థన చేశాడు, తగ్గిపోయింది. మరలా మామూలుగానే ఉన్నాడు. జోరీగలు వచ్చినాయి, ప్రార్థన చేయమన్నాడు, ప్రార్థన చేశాడు, తగ్గిపోయింది. కప్పలు వచ్చినాయి, ప్రార్థన చేయమన్నాడు, తగ్గిపోయినాయి. ఇలాగా ప్రతి విషయంలోనూ దేవుడు అద్భుతాలు చేస్తూ ఉన్నాడు. అతడు మాత్రం తన హృదయాన్ని కఠిన పరుచుకుంటూనే ఉన్నాడు. ఇశ్రాయేలులకు శ్రమలు ఎక్కువ అవుతూనే ఉన్నాయి. చివరికి ఇక ఐగుప్తు ప్రజలు కానీ ఐగుప్తు రాజు కానీ తప్పించుకోలేని ఒక భయంకరమైన శిక్షను దేవుడు ఆ ప్రజలపైకి తీసుకొచ్చాడు. ఏమిటా ఆ తప్పించుకోలేని శిక్ష అంటే, ఐగుప్తు దేశంలో ఉన్న ప్రతి మొదటి బిడ్డ ప్రతి మొదటి బిడ్డ చచ్చిపోతాడు. పశువుల్లో ప్రతి మొదటి సంతానం చనిపోతుంది.
దేవుడు భయంకరమైన శిక్ష ఇచ్చాడు. ఎందుకో తెలుసా? ఈ శిక్ష ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది? ఐగుప్తు ప్రథమ సంతానాన్ని ఎందుకు చంపాడు దేవుడు అంటే, ఆ ఫరో ఏం ఆలోచన చేశాడు? ఇశ్రాయేలీలకు పుట్టిన ప్రతి మగబిడ్డ చచ్చిపోవాలన్నాడు. ఇశ్రాయేలీలకు ఆడపిల్లలు పుడితే ఉండనీయండి, మగపిల్లలు పుడితే మొత్తాన్ని చంపేసేయమన్నాడు. ఎంతో మంది గర్భశోకాన్ని చూశారు. ఎంతో మంది తల్లులు కని కని కనగానే ఆ బిడ్డలను చంపేశారు. చిన్న పిల్లలు ఎవరు మగ పిల్లలు బ్రతకకుండా చేశారు. ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, నలభై సంవత్సరాలు పుట్టిన బిడ్డను పుట్టినట్టు చంపుకుంటూ వచ్చారు. అయితే అందుకు దేవుడు అందుకు ప్రతిగా వారిపైన శిక్షను విధించి ఫరో కుమారుడు మొదలుకొని పని చివరికి ఆ బానిస పిల్ల వరకు ఐగుప్తీయుల్లో ప్రథమ సంతానం అంతా చనిపోయింది. ఇప్పుడు ఐగుప్తీయులందరూ ఫరోపై తిరుగుబాటు చేయటం మొదలుపెట్టారు. ఈ దరిద్రుడు మనకు తయారయ్యాడురా, మనల్ని మొత్తం నాశనం అయిందా వదిలిపెట్టడు. ఆ ఇశ్రాయేలు ప్రజలను వదిలేస్తే మనకి ఈ సావు ఉండదు కదా, ఈ పరిస్థితి ఉండదు కదా అని చెప్పి వాళ్ళంతా తిరుగుబాటు చేసి అరవటం ప్రారంభించారు. అప్పుడు ఫరో మోషేని పిలిచి అంటున్నాడు, మోషే వెళ్ళండి, మీరు వెళ్ళి మీ దేవుణ్ణి ఆరాధించుకోండి, నా కొరకు కూడా ప్రార్థన చేయండి అని పంపించేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏం చెబుతున్నాడు? మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి మీ దేవుని ఆరాధించుకోండి, అలాగే నా కొరకు కూడా ప్రార్థన చేయండి అన్నాడు. ఓర్చుకుంటే ఓర్చుకుంటే ఎవడు నిన్ను హింసిస్తున్నాడో, ఎవడు నిన్ను బాధిస్తున్నాడో, ఎవడు నిన్ను కష్టపెడుతున్నాడో, ఎవడు నిన్ను నువ్వంటే తృణీకరిస్తూ ఉన్నాడో, ఎవడు నీకు నష్టం కలిగిస్తున్నాడో వాడే నీ దగ్గరకు వచ్చి అయ్యా నా కొరకు ప్రార్థన చెయ్యి అనే స్థితికి దేవుడు తీసుకొస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఓర్చుకోవాలి. శ్రమలు విస్తరిస్తున్నాయని, శ్రమలు వస్తున్నాయని, ఆ శ్రమలను బట్టి కానీ శ్రమ పెట్టేవారిని బట్టి కానీ మనం విసుగు చెందక వారిని దూషించక ఓర్చుకుంటే అద్భుతాలు దేవుని మన జీవితాల్లో చేస్తాడు. ఎంత గొప్ప అద్భుతం అంటే ఇశ్రాయేలు ప్రజలందరూ వారికి కలిగినదంతా తీసుకొని పోవటమే కాకుండా ఐగుప్తులో ఉన్న వారిని మాకు బహుమానాలు కావాలని అడిగితే వాళ్ళంట ఎండి బంగారం అంతా తెచ్చిచ్చేసారట. దేవునికి స్తోత్రం. అసలు మీరు వెళ్ళిపోవటం మాకు సంతోషం నాయనా, ఆ ఈ దేశాన్ని వదిలేసి వెళ్ళిపోండి, మీకు ఏం కావాలంటే ఇచ్చేస్తామని చెప్పి వాళ్ళ ఇంట్లో ఉన్న ఇళ్లలో ఉన్న బంగారం ఎండి మొత్తం సకలం తీసుకొచ్చి ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చేశారు. మీరు త్వరగా వెళ్ళిపోండి మా దేశాన్ని వదిలిపెట్టాను. హల్లెలూయా. శ్రమలు విస్తరించంటే విడుదల దొరకదు. ఎప్పుడైతే శ్రమలు ఎక్కువ అవుతాయో అప్పుడు విడుదల సమీపిస్తుంది, అప్పుడు విజయాన్ని చూస్తాం, అప్పుడు దేవుని మహిమను చూస్తాం, అప్పుడు దేవుని కార్యాలు చూస్తాం. శ్రమలో మనము కృంగినట్లయితే చేతగాని వారం అవుతామని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి శ్రమలు వచ్చినాయని కృంగిపోక, శ్రమలు వచ్చినాయని బాధపడక, శ్రమలలో మనకు విజయమునిచ్చే దేవుడు మనతో ఉన్నాడని మనము గుర్తెరిగి ముందుకు నడవలసిన వారమై ఉన్నాం. మోషే పదే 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 ఏమాత్రము విసుగు చెందకుండా ఫరో దగ్గరకు వెళ్తూనే ఉన్నాడు, అడుగుతూనే ఉన్నాడు, మాట్లాడుతూనే ఉన్నాడు. కానీ ఒక టైం రానే వచ్చింది, ఇశ్రాయేలు ప్రజలకు విడుదల వచ్చింది. ఇశ్రాయేలు ప్రజలకు విడుదల వచ్చింది. వారు వాగ్దాన దేశానికి ప్రయాణమై వెళ్ళిపోయారు. అలాగే ఒకరోజు మనకు విడుదల వస్తుంది. అందుకే ప్రభు అంటాడు, శ్రమలు వచ్చినప్పుడంట ఇవి వచ్చినాయి అని మీరు బాధపడబాకండి, మీరు మీ విడుదల సమీపముగా ఉన్నదని సంతోషించండి అంటాడు. హల్లెలూయా. శ్రమలు వచ్చినప్పుడు అంట మన విడుదల సమీపించి ఉన్నదని మనము సంతోషించాలంట. అలాగే ఇంకా మనం చూసినట్లయితే ఒక మాట చూసి ముగించుకుందాము. శ్రమలు విస్తరించినప్పుడు మనకు దేవుడు విడుదలనిస్తాడు. అలాగే అలాగే శత్రువులు విస్తరించినప్పుడు దేవుడు మనకు విడుదలను, విజయమును ఇస్తాడు. చూడండి, యెహోషువ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనాన్ని చూడండి. యోర్దాను అవతలనున్న మన్యములోను లోయలోను లెబానోను నుదుటి మహాసముద్రం తీరమందంతటను ఉన్న హిత్తీలు, అమోరీలు, కనానీలు, పెరిజ్జీలు, హివ్వీలు, యెబూషీలు అనువారి రాజులందరూ జరిగిన దానిని వినినప్పుడు వారు యెహో యెహోషువను ఇశ్రాయేలుతోనూ యుద్ధము చేయుటకు కూడి వచ్చిరి.
ఏం చేశారంట? అందరూ ఒక్కసారి కూడా వచ్చారంట. పదో అధ్యాయంలో కూడా చూద్దాం. పదో అధ్యాయం మూడో వచనం నుండి, హెబ్రోను రాజైన అహోరూతును, యర్మూతు రాజైన పిరామును నొద్దకును, లాకీషు రాజైన యాపియా యొద్దకును, ఎగ్లోను రాజైన దెబీరు నొద్దకును వర్తమానము పంపెను.
పదహారు నొద్దకును ఎగ్లోను రాజైన దెబీరు వర్తమానము పంపెను. కాబట్టి అమోరీయుల ఐదుగురు రాజులను, అనగా యెరూషలేము రాజును, హెబ్రోను రాజును, పిరాము లాకీషు రాజును, ఎగ్లోను రాజును కూడుకొని తామును తమ సేనలన్నీయు బయలుదేరి గిబియోనీయుల ముందర దిగి గిబియోనులతో యుద్ధము చేసిరి.
కాబట్టి అమోరీయుల ఐదుగురు రాజులను, అనగా యెరూషలేము రాజును, హెబ్రోను రాజును, యర్మూను రాజును, లాకీషు రాజును, ఎగ్లోను రాజును కూడుకొని తామును తమ సేనలన్నీయు బయలుదేరి గిబియోను ముందర దిగి గిబియోనులతో యుద్ధము చేసిరి. గిబియోనీయులు మన్యములోను నివసించు అమోరీయుల రాజులందరూ కూడి మా మీదికి దండెత్తి వచ్చి ఉన్నారు గనుక నీ దాసులము నీ చెయ్యి విడువక త్వరగా మాకు యొద్దకు వచ్చి మాకు సహాయము చేసి మమ్మను రక్షింపుమని గిల్గాలులోని దిగియున్న పాళెములో యెహోషువ యొద్దకు వర్తమానము పంపిరి.
మన్యములో నివసించు అమోరీయుల రాజులందరూ కూడి మా మీదకి వచ్చి కనుక మీ దాసుల చెయ్యి విడువక త్వరగా మా యొద్దకు వచ్చి మాకు సహాయం చేసి మనుషులను రక్షించుమని గిల్గాలులో దిగియున్న పాళెములో యెహోషువ యొద్దకు వర్తమానము పంపగా.
ఇక్కడ మనం చదివితే ఈ అధ్యాయం అంతా చదువుకుంటూ వస్తే ఇశ్రాయేలు ప్రజలు వాగ్దాన దేశాన్ని స్వతంత్రించుకోవటానికి యుద్ధం చేస్తూ ఉన్నారు. మొదట యెరికోను, ఆ తర్వాత హాయి పట్టణాన్ని వారు జయించారు. ఇలా ఒక్కో పట్టణం ఒక్కో పట్టణం జయించుకుంటూ వస్తూ ఉన్నారు. మరి అన్ని పట్టణాలను అంతమంది రాజులను జయించుకుంటూ రావాలంటే కొంతకాలం ఎక్కువైపోతుంది, టైం ఎక్కువైపోతుంది, సమయం ఎక్కువైపోతుంది. ఇశ్రాయేలీలు భూమిని స్వతంత్రించుకోవడానికి కొన్ని సంవత్సరాలు పట్టే పరిస్థితి ఏర్పడింది. పైపెచ్చు ఇలాగా ఒక్కో పట్టణాన్ని ఒక్కో పట్టణాన్ని జయించుకుంటూ పోతే ఏమవుతుందంటే శత్రువు ఇంకా బలపడుతూ ఉంటారు, ఇంకా బలపడుతూ ఉంటారు, ఇంకా యుద్ధ నైపుణ్యతలో ఎదుగుతూ ఉంటారు. కనుక దేవుడు ఏం చేశాడంటే ఇశ్రాయేలు ప్రజలకు ఒకసారి విజయం ఇవ్వాలని ఏం చేశాడంట, అందరు రాజులను ఒకేసారి పంపించాడంట. దేవునికి స్తోత్రం. సుమారు ముప్పై ఐదు మంది రాజులు ఒక్కసారి ఇశ్రాయేలు ప్రజలపైకి యుద్ధానికి వచ్చారు. ఎంతమంది? ముప్పై ఐదు మంది రాజులు, వారి సైన్యం మొత్తం ఓ లక్షల్లో సైన్యం వారి మీదకి యుద్ధానికి వచ్చారు.
ఆ రోజున గొప్ప యుద్ధం జరిగింది. గొప్ప యుద్ధం జరిగింది. ఇశ్రాయేలు ప్రజలు తమ శత్రువులను వెంటాడుతూ ఉన్నారు, ఛేదిస్తూ ఉన్నారు, తరుముతూ ఉన్నారు. ఇలా జరుగుతూ ఉండగా పొద్దుగోకొచ్చేసింది. పొద్దుగోకొచ్చేటప్పటికి యెహోషువ అనుకున్నాడు, ఈ యుద్ధము ఈ రోజే ముగించాలి. హల్లెలూయా. మరుసటి రోజు ఈ యుద్ధం ఉండకూడదు, ఈ రోజుకే ముగించాలనుకొని అప్పుడంట ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు. ఏమని ప్రార్థన చేశాడు తెలుసా? సూర్యుడు అక్కడ ఆగిపోవునుగాక, చంద్రుడు ఆగిపోవునుగాక, ఈ యుద్ధము అయిపోయే వరదాకా సూర్యుడు ఆ, కూకుటకు త్వరపడకుండునుగాక అని ప్రార్థన చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యెహోషువ ఎప్పుడైతే ఈ ప్రార్థన చేశాడో సూర్యుడు అక్కడ ఆగిపోయాడు, చంద్రుడు రాలేదు, సూర్యుడు ఆ, పొద్దుగోకలేదు, సూర్యుడు రాలేదు. ఇరవై నాలుగు గంటలు సూర్యుడు అలాగే నిలబడిపోయాడు. దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలు ప్రజలు శత్రువులందరినీ ఒక్క రోజులోనే గెలిచారు. హల్లెలూయా. ఒక్క రోజులోనే శత్రువులందరినీ గెలిచేశారు. ఇరవై నాలుగు గంటలు సూర్యుడు అలాగే ఆగిపోయాడు. శ్రమలు విస్తరించినప్పుడు, శత్రువులు విస్తరించినప్పుడు దేవుడు చేసే అద్భుతాలు గొప్పగా ఉంటాయండి. ఎందుకు అందరూ ఒకేసారి వచ్చారు అంటే, ఒక్కసారితోనే వారందరినీ తీసివేసి మనకు విడుదలనివ్వడానికి, మనకు జయం ఇవ్వడానికి. అయ్యో అన్నీ ఒకేసారి వచ్చినాయి అనుకుంటాం కదా, అన్ని పనులు ఒకేసారి అయినాయి, అన్ని శ్రమలు ఒకేసారి అయినాయి, అన్ని కష్టాలు ఒకేసారి అయినాయి, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, అబ్బో తట్టుకోలేకుండా ఉన్నాయి. దేవునికి స్తోత్రం. అన్నిటినీ ఒకసారి అనుమతించి, అన్నిటినీ ఒకసారి పరిష్కరించి, అన్నిటిపైన ఒకేసారి నీకు విజయం ఇవ్వబోతున్నాడు దేవుడు. హల్లెలూయా. అందుకే అన్ని నీ మీదకి రావడానికి దేవుడు అనుమతిస్తున్నాడు. ఇశ్రాయేలు ప్రజలపైకి ఒకేసారి శత్రు దేశాల రాజులందరూ రావడానికి దేవుడు అనుమతించాడు. వారందరూ రావడంతో అందరికీ ఒకేసారి తీర్పు జరిగింది. అందరికీ ఒకేసారి వారి నాశనమయ్యారు. ఆ, ఒకేసారి ఇశ్రాయేలు ప్రజలకు విజయము సమకూర్చబడినది. అందుకొరకు ఏం చేశాడు? అద్భుతం చేశాడు. ఏమిటో అద్భుతం? సూర్యుడు ఆగిపోయాడు. ఇరవై నాలుగు గంటలు పొద్దుకోకుండా ఆగిపోయింది. ఒక రోజంతా ఒక రోజంతా పొద్దుకోకుండా ఆగిపోయింది. గొప్ప అద్భుతం. ఇశ్రాయేలు జయము పొందు వరదాకా, నీకు జయం వచ్చే వరదాకా, నీవు దేవుని కొరకు నిలబడితే, దేవుని పని కొరకు నిలబడితే, దేవుని సన్నిధిలో నిలబడితే, రోషం కలిగి దేవుని కొరకు నువ్వు జీవిస్తే నీకు విజయం ఇవ్వడానికి దేవుడు ఎంతటి అద్భుతాన్నైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి శ్రమలలో ఆ, శ్రమలలో మనకు నెమ్మదినిచ్చేవాడు, విడుదలనిచ్చేవాడు మన దేవుడు. శ్రమలు విస్తరించే కొలది మనకు విడుదలనిచ్చేవాడు దేవుడు. శత్రువులు ఎక్కువైన కొలది మనకు విజయం ఇచ్చేవాడు మన దేవుడు. దేవునికి స్తోత్రం. శ్రమలను చూసి భయపడవద్దు, శత్రువులను చూసి భయపడవద్దు. శత్రువులను అణగద్రొక్కి విజయమిస్తాడు. శ్రమలను మన నుండి దూరపరిచి మనకు ఆ, విడుదల ఇస్తాడు మన దేవుడు. విజయమిచ్చే దేవుడు, విడుదలిచ్చే దేవుడు. ఆ దేవుని నమ్మిన మనము ధన్యులము. మనము భయపడక దేవుని కొరకు జీవిద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. మా ప్రభువా, మీరు శ్రమలో మాకు విడుదలనిచ్చే దేవుడవు, శత్రువులు విస్తరించినప్పుడు మాకు విజయం ఇచ్చే దేవుడు అని ఈ ఉదయకాలం మీరు మాతో మాట్లాడినందుకు నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. తండ్రి, మా శ్రమలను చూసి, మా శత్రువులను చూసి మేము కృంగిపోక, భయపడక మా తండ్రి నీ కొరకు ధైర్యంగా జీవించే కృపను మాకు అనుగ్రహించి మీరు మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.